తమ్ముడు చేరుకున్నావా లేదా?
హలో
నువ్వు హ్యాపీగా ఉండాలా?
అన్న, ఉన్నా అన్న, ఇంటికి వచ్చినా అన్న,
ఏడున్నావు?
ఇంట్లో ఉన్నా అన్న.
కాదు తమ్ముడు, ఒక మాట చెప్తున్నా
చెప్పన్నా.
నీకు, ఒక్కటే ఒక మాట.
చెప్పన్నా.
చాలా తప్పు చేసినావు తమ్ముడు.
సరే అన్న, మంచిదన్నా మంచిదన్నా.
సరే, ఇంకా నువ్వు ఇంకా డిసైడ్ చేసుకో రే హరికృష్ణ, నువ్వు డిసైడ్ చేసుకో.
అన్నా ఏమన్నా?
ఏం డిసైడ్ చేసుకుంటే నువ్వు చేసుకో. తప్పు చేసినావు. ఎవడు మీరు మీరు కొట్లాడి మీరు మీరు గుర్తించుకొని ఈడ ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి రాయలసీమ జిల్లాలో anantapur లో ఫ్యాక్షన్ ని మళ్ళా రేపించడానికి నువ్వు నువ్వు మొదటి కారణం రా. నిజంగా చెప్తున్నా, ఈ జిల్లాలు వాళ్ళు అందరు కాముగున్నారు, వీళ్ళందరూ కాముగున్నారు. నేను రెచ్చగొట్టినోడు గుంటూరోడు,
గుంటూరు కాదు వాడు, కృష్ణవాడు.
వాడు ఎవడన్నా కాని తమ్ముడు.
వాడు వాడు ఇప్పుడు మీరు చెప్తున్న paritala sriram ఏ పార్టీలో ఉన్నాడు అదే పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నాడు వాడు
కాదు తమ్ముడు, నేను అనేది ఒకటి బా, వాడు మాట్లాడినా నువ్వు చర్చ పెట్టొచ్చు.
అన్న.
ఇక్కడ వచ్చి anantapur లో అంత అల్లరల్లరి చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ని వాడుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకోరిని ఇబ్బంది పెట్టి తప్పు కదా హరికృష్ణారెడ్డి. నువ్వు చదువుకున్నావు.
అన్న అరవింద్ అన్న తెలుసా అన్న కథ నాకు ఏంది, ఏం చేయాలి, ఏంది కథ అనేది. నేను నాకు తెలిసి మీరు ఎంత చదువుకున్నారు నాకు తెలుసు అన్న.
నేనేం చదవలేదు తమ్ముడు, మూర్ఖుని.
చెప్తా అన్న, ఆ paritala sriram అనే మనిషి కన్నా, సజ్జా అజయ్ కన్నా నాకు తెలిసి నేను ఎక్కువే చదువుకున్నా. ఇంకా ఇక్కడ కాదు బయట దేశాల్లో కూడా తిరిగినా.
నీ చదువుకి నీ సంస్కారానికి నాకు సంబంధం లేదు. నేను అంటాండేది ఈ ప్రాంతాలు ఈ పల్లెలు ఎప్పుడో ఫ్యాక్షన్ వదిలేసినాయి.
అవు
నువ్వు వచ్చి ఈడ మళ్ళా అగ్గి రాజేసినావు. ఎవరు చచ్చిపోల్లా, ఎవరు సావల్లా, ఏంది ఇదంతా పరిస్థితి?
మంచి మాట చెప్పినావన్నా. ఇప్పుడు నాకు డౌట్ ఏమంటే, anantapur కానీ రాప్తాడు కానీ ఆంధ్రాలో ఉందా పాకిస్తాన్ లో ఉందా?
ఆ పాకిస్తాన్ లో ఎందుకుంటా తమ్ముడు, ఆంధ్రప్రదేశ్ లో ఉండదు. ఈ ఆంధ్రప్రదేశ్ ని పాకిస్తాన్ చేసింది ఎవరు చెప్పు హరికృష్ణ?
ఎవరు చేసినారన్న చెప్పు.
ఎవరు చేసినారు? ఇంతకుముందు ఇట్లాంటి గొడవలు ఉన్నాయా గతంలో ఎప్పుడన్నా కానీ?
అసలు అమ్మో రాప్తాడులో గాని అనంతపురంలో గాని గొడవలు లేవు, హత్యలు లేవు, మారణకాండాలు లేవు. పరిటాల రవీంద్ర గారు అనే మనిషి ఒక చీమను కూడా చంపలా.
హరికృష్ణ నాకు ఒకటి నేను ఒకటే ఒక మాట తమ్ముడు, as educator be frank I say one thing please, could could you listen.
చెప్పన్నా
నేను ఎందుకు చేస్తున్నా, ఎందుకు భావోద్వేగంతో చేసినా అంటే, ఈ ప్రాంతము గతంలో కొట్లాడినారు.
అన్న.
గతంలో నేను నా కుటుంబం నుంచి కొంతమందిని పోగొట్టుకున్నా. మా చిన్నాయన చచ్చిపోయినాడు, మా తాత చచ్చిపోయినాడు. నేను నేను యాదవ కులస్తుని. నేను అట్లా కదా తమ్ముడు, నేను బీసీ కులాన్ని నేను బీసీ కులానికి చెందినవాడిని కాదు తమ్ముడు.
ఏ కులం? నా కులంతో పని లేదన్న అన్న.
సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకుండా నువ్వు వచ్చి paritala sriram ఏమన్నా నీకు పిలిచాడా? లేదు కదా. అతను అతను ఏమన్నా ఉందా పాత్ర? లేదు కదా. ఎవరో మధ్యలో నా కొడుకులు మాట్లాడితే నువ్వు వచ్చి anantapur ఛాలెంజ్ చేసి కొంతమంది మాటలు విని తప్పు కదమ్మా, అట్లా చేయకూడదు కదా హరికృష్ణ.
సరే అన్న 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 ఒక ఒక మాట మీరు చెప్పిన మంచి మాట, మీరు చెప్పిన మాట నేను ఒప్పుకుంటానన్నా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు
మీరు చెప్పిన మాట నేను టూ హండ్రెడ్ పర్సెంట్ అగ్రి అవుతానన్నా.
నేను మొన్న ఏం జరిగిందంటే పరిటాల శ్రీ శ్రీరామ్ అనే వ్యక్తి మొన్న వైజాగ్ లో జరిగిన జరిగిన గ్లోబల్ సమ్మిట్ మీద వాస్తవంగా పోస్ట్ చేశాడు.
అతను చెయ్యడు, అతను అట్లాంటి ఆలోచనలు లేవు. ఎవరు మధ్యలో వ్యక్తులు పెట్టిండేది హరికృష్ణ ఇది.
అన్న ఇప్పుడు ఒక మాట అన్న, నీ అకౌంట్ నేను వాడుతుంటే నేను పెట్టానంటే దాని అర్థం నువ్వు పెట్టినావని, దానికి responsible you should be the responsible. నీ నా బాధ చెప్తాను.
చెప్పమ్మా నీ బాధ చెప్పు.
ఇప్పుడు నీ ఫోన్ నుంచి నాకు మెసేజ్ వచ్చిందన్న, అది నీ ఫ్రెండ్ పెట్టినారో, మీ ఇంట్లో వాళ్ళు పెట్టినారో, మీ పిల్లలు పెట్టినారో, ఎవరు పెట్టినా రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకోవాలన్న దానికి?
ఆ ఆహా రెస్పాన్స్ ఇప్పుడు నాయకుడు అన్నాక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలకు నువ్వు రెస్పాన్సిబిలిటీనా?
అరాచకాలకు రెస్పాన్సిబిలిటీ అరాచకాలకు రెస్పాన్సిబిలిటీ కాదన్నా, ఆయన అకౌంట్ నుంచో ఆయన పేజ్ నుంచో ఆయన ఫోన్ నుంచో వచ్చిందంటే దానికి ఆయన రెస్పాన్సిబుల్.
అవునా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతినిధిగా ఉన్నాడు. డిబేట్ విత్ మీ ప్లీజ్, ఎందుకంటే నేను చాలా గౌరవంగా, నువ్వేం శత్రువు కాదు నాకు, నేను డిబేట్ చేస్తున్నా.
నేను నిన్నేం అనలేదన్న. ఇప్పుడు నేను ఇప్పుడు ఏదో చెప్తున్నా అన్న, మీకు ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసో లేదో చెప్తున్నా దాని గురించి.
కాదమ్మా నువ్వు, కావునమ్మా నేను జ్ఞానమున్నోడు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఎవడోడో మాట్లాడు, వాడెవడో మాట్లాడినాడు గుంటూరోడు, మీరు మీరు చేసుకోండి.
అవునా? ఇప్పుడు దాన్ని దాన్ని ఇప్పుడు నేను చెప్పేది నిన్న, అజయ్ సజ్జా అనేవాడు చెప్పేది నా, అజయ్ సజ్జా అనేవాడు ఈ రోజు కాదు నిన్న కాదు మొన్న సాయంత్రం వీడియో చేసినాడు.
ఆ
ఏ పరిటాలంటే ఏమనుకుంటున్నారా, నువ్వు దమ్మున్న మగాడు అయితే మగాడు అయితే రా ఇక్కడికి రా, ఎక్కడికి anantapur వచ్చి మాట్లాడని చెప్పేసి. ఆ పొద్దు మీరు వాడికి ఫోన్ చేసి ఏందిరా నువ్వు మాట్లాడేది, ఎందుకు రెచ్చగొట్టాలా, anantapur ఎందుకు రావాలా, మీరేమైనా ఉంటే గుంటూరులో విజయవాడలో మీరు మీరు చూసుకోండి, anantapur రావాల్సిన అవసరం ఏంటి, అసలు paritala sriram అవసరం, paritala sriram గురించి మాట్లాడాల్సిన అవసరం నీకేంటి, నీదేమైనా ఉంటే నువ్వు చూసుకో అని అతనికి ఎందుకు చెప్పలేదన్నా మీరు?
కాదు హరికృష్ణ, ఒక మాట, ఒక చిన్న అంశానికే నువ్వు anantapur రావాల్సిన అవసరం నీకు లేదు.
చెప్పన్నా ఏంటికి నువ్వు నువ్వు మగాడు అయితే anantapur రా అని చెప్పి వాడేవాడు అనాల్సిన, మరి వాడిని మీరు ఖండించలేదు. ఎందుకు ఖండించలా? paritala sriram గానీ అతని అనుచరులు కానీ, పోనీ అతని తరపున మాట్లాడుతున్న మీరు కానీ,
శ్రీరామ్ అనుచరులు నువ్వు మాట్లాడి నేను anantapur పొద్దున్నే ఆరో తారీఖు వస్తానంటే ఎవరైనా మాట్లాడినారా? లేదు కదా. వాడు ఎవడో మాట్లాడితే ఫేక్ ఫేక్ మాట్లాడి
నీకు paritala sriram అనుచరులు కానీ వాళ్ళు కానీ పోస్టులు పెట్టి నన్ను నేను నేను నిన్న వీడియో పెట్టి సాయంత్రం ఐదు గంటలకి ఐదు గంటల వరకు నన్ను నన్ను anantapur నుంచి నాకు ఫోన్
తమ్ముడు తప్పు చేసావు తమ్ముడు, దయచేసి చెప్తున్నా, నువ్వు anantapur రాకూడదు తమ్ముడు. ఇక్కడ ఆ కక్షలు కార్పణ్యాలు మానేసి ఎవరు బతుకు వాళ్ళు బతుకుంటున్నారు. నువ్వు మళ్ళా వచ్చి ఏందో తొడగొట్టి మీసం తిప్పితే కాదు చిన్న, ఇది నీ కింద కాదు కాదు తమ్ముడు, నువ్వు ఊరుగా ఊరోడు, నీకు ఈ పరిస్థితి తెలియవు, నువ్వు ఎక్కడున్నోడు, నీకు ఎవరో చెప్పింటే వచ్చావు. బట్ వాళ్ళకు కూడా నేనేమంటున్నా, యాజ ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞులు ఉన్నారు, సంస్కారవంతులు ఉన్నారు. మేమంతా ఫ్యాక్షన్ కుటుంబాల్లో బలైనా కూడా మేము ఎక్కడ బయట పోయి బెంగళూరులో చదువుకుని ఉద్యోగాలు చేసుకొని మా పిల్లలు మా కుటుంబాలు అన్ని బయటపడినారు. కాదు మళ్ళా నువ్వు వస్తే ఈ అంశం ఏమవుతుందంటే ఎంత ఎంత దారుణము. నువ్వు యాజ్ ఏ ఎడ్యుకేటర్ అంటున్నావు కదా, నువ్వు ఆలోచన చేసుకో హరికృష్ణారెడ్డి.
అన్న, నేను ఒక పార్టీ వల్ల నా జీవితాన్ని కుటుంబాన్ని నష్టపోయిన మనిషిని. చెప్పేది నువ్వు ఒక మాట, ఎమోషనల్ గా ఎమోషనల్ గా ఎంత కనెక్టివిటీ ఉంది చెప్తా చూడు. నాకు జగన్మోహన్ రెడ్డి అనే మనిషి తప్ప రెండో ఆలోచన విధానం లేదు.
నాకు కూడా పరిటాల రవి అనే మనిషి, తర్వాత పరిటాల రవి కుటుంబం అంటే అట్లే ఉంటది తమ్ముడు. నీకెట్లా ఉంటుంది మాకు అట్లే కదా.
మంచిది, నేను కాదని ఇప్పుడు అదే విషయం చెప్తానా, మొన్న రాత్రి కూడా నిన్న రాత్రి
నేను పోయి నేను పోయి పులివెందుల్లో కొట్లాడేదా? అట్లా కాదు కదా, వ్యవస్థ ఉంది.
ఓ అన్నా ఎవరి దగ్గర ఓపికంటే నిన్న రాత్రి కూడా నాకు వీడియోలు పెట్టి, రే నేను రాత్రి పదకొండు అయింది బే, నేను క్లాక్ టవర్ సెంటర్ దగ్గర ఉన్న హరికృష్ణారెడ్డిగా నువ్వు ఎప్పుడు వస్తాన్నావు, నువ్వు నీ అమ్మకి నీకు వీడియో పెడితే వాళ్ళు ఏం చేస్తావన్నా?
ఎవరన్నారు? కాదమ్మా, అట్లా కాదు తమ్ముడు. నువ్వు
అన్న నీకు నీకు ఇదే వాడి పేరు ఊరు మొత్తం వాడే చెప్పినాడు వాడి నోటితో.
చూడు హరికృష్ణ, నువ్వు నువ్వు చేసింది మంచిది అనుకుంటున్నావు చెడ్డ అనుకుంటున్నావు, నువ్వు చెప్పు కరెక్ట్ గా.
ఆ వీడియో నీకు పెడతా. నువ్వు నన్ను ఆహ్వానించినప్పుడు, నువ్వు నన్ను ఆహ్వానిస్తే నేను నువ్వంటే ఎగ్జాంపుల్ చెప్తానన్నా, నన్ను ఆహ్వానించినప్పుడు ఊరికి పిలిచలా, నువ్వు మొగాను అయితే రా anantapur రా అని పిలిచినాడు.
ఎవరు ఎవరు నేను పిలిచినానా? ఎవడో పక్కీర్ బుడ్డా పక్కీర్ నాకు పిలుస్తా అంటారు తమ్ముడు.
ఆ మాట ఇదే ఇదే మాట శ్రీరామన్నతో చెప్పి నేను వచ్చి శ్రీరామన్న కాళ్ళు మొక్కుతా.
కాళ్ళు మొక్కు, నేను మళ్ళా శ్రీ నువ్వు కాళ్ళు మొక్కుతావు తమ్ముడు, నేను నేను చెప్తా.
నువ్వు అజయ్ చౌదరి సజ్జా అనే నాకు తెలుదు, వాడు నా గురించి ఏంటికి మాట్లాడినాడు ప్రెస్ మీట్లో చెప్పి
నువ్వు శ్రీరామ్ కాళ్ళు పట్టుకో, నువ్వు నేను అదే సజ్జారెడ్డి గారు నీ కింద పెడతా, సరేనా?
నా కింద పడతాం కదా ముందు ముందు ఆ మాట చెప్పి.
చెప్పిస్తా. నువ్వు నిజాయితీ ఉంటే మళ్ళీ anantapur రావాలి తమ్ముడు.
నాకు అజయ్ సజ్జా అనేవాడు ఐదు కిలోమీటర్లే, ఏ పరిటాల రవి వాళ్ళ గెస్ట్ హౌస్ కూడా ఐదు కిలోమీటర్లే దూరం, paritala sriram వాళ్ళది.
తమ్ముడు దూరం ఎంత కాదు తమ్ముడు, దారుణం జరిగిన తర్వాత దూరం ఆలోచించను, దయచేసి చెప్తాను.
అదేనా చెప్తాంది, నాకేందో ప్రాణం గురించో జీవితం గురించో నాకైతే లెక్కలే, నేను అన్ని వదిలేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి తిరుగుతానా.
అన్ని చూసొచ్చినాం చిన్న, ఎవరో నిన్ను నిన్ను మభ్య మభ్య పెట్టారు, కానీ ఇక్కడ ఉన్న.